SUNPOST NEWS. Please subscribe for more and more political and all news updates.
నమస్కారం. ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, మీ యొక్క స్నేహితులు కూడా ఫార్వర్డ్ చేసి లైక్ చేసి మీ యొక్క వ్యూస్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. ఈ రోజున మనం ఈనాడు పేపర్ కనుక చూస్తే నిన్న చంద్రబాబు నాయుడు గారు ఒక 34 మంది అభ్యర్థుల్ని ప్రకటించడం జరిగింది. అంటే టోటల్గా చంద్రబాబు నాయుడు గారు ఇప్పటివరకు కూడా 128 మందిని అభ్యర్థుల్ని ప్రకటించారు. అది ముఖ్యం కాదు ఇక్కడ మనకి, ఎందుకంటే ఈనాడు వారు రాసిన దాంట్లో అభ్యర్థుల ప్రకటనలోనూ అదే దూకుడు, 34 మందితో తెదేపా రెండో జాబితా, జనాదరణ ఉన్నవారికే ప్రాధాన్యం, సామాజిక సమతూకం, ఇది వాళ్ళ యొక్క బ్యానర్ హెడ్డింగ్. దాంట్లో మిత్రపక్షాలైనటువంటి జనసేన, భాజపాలతో సీట్ల సర్దుబాటు పూర్తి చేసుకుని ఎన్నికల యుద్ధానికి సిద్ధమైన ప్రధాన పక్షం తెదేపా అభ్యర్థుల ప్రకటనలోనూ అదే దూకుడు కొనసాగిస్తోంది. వచ్చే శాసనసభ ఎన్నికలకు 34 మందితో రెండో జాబితాను తెదేపా గురువారం ప్రకటించింది. ఈ జాబితాను తెదేపా అధినేత చంద్రబాబు ఎక్స్లో ప్రకటించడం విశేషం. వచ్చే ఎన్నికల్లో తెదేపా తరఫున పోటీ చేసే అభ్యర్థుల మొదటి జాబితాను ఇప్పటికే ప్రజల ముందుంచాం. ఇప్పుడు మరో 34 మందితో రెండో జాబితాను మీ ముందుకు తెచ్చాం. అభ్యర్థుల ఎంపికలో ఎప్పటిలాగే ప్రజల అభిప్రాయం ప్రాధాన్యతనిచ్చాం. తెదేపా అభ్యర్థులందరినీ ఆశీర్వదించి గెలిపించాలని రాష్ట్ర ప్రజల్ని కోరుతున్నాను అని చంద్రబాబు గారు విజ్ఞప్తి చేశారు అని చెప్పని. మీరు మనము డెఫినెట్గా పొత్తులు ఉంటాయి. ఈ పొత్తుల్లో చంద్రబాబు గారు ఏ రకంగా మాట్లాడుతుంటారు, ఏ రకంగా ఉంటుంది ఈయనతోటి పొత్తులు అనేటువంటి దానికి ఇప్పుడు ఇదే ఒకటే ఉదాహరణ. అదేంటంటే ఆయన ఇప్పటికి ప్రకటించినటువంటి తెలుగుదేశం అభ్యర్థుల గురించి గెలిపించాలని ఆశీర్వదించాలని కోరుతున్నాడే తప్ప కూటమి గురించి చంద్రబాబు నాయుడు గారు ఇప్పటివరకు ఆ మొదట్లో మాట్లాడలే. అయితే ఆయన లిస్టు నిన్న 34 మందిని ఎక్స్లో పెట్టారట, అది పెద్ద విశేషంట, అదేదో మనకి ఒక ఇదని చెప్పానని. అంటే మనకున్నటువంటి చంద్రబాబు గారి మీద ఉన్నటువంటి అతి ప్రేమ మరి అదేంటో ఆ పలుకుల్లో మీరు వినే ఉంటారు, నేను చెప్పాను. రెండోది, పొత్తులో భాగంగా తెదేపా 144, జనసేన 21, భాజపా 10 శాసనసభ స్థానాలకు పోటీ చేస్తుండగా తెదేపా ఇంకా 16 అసెంబ్లీ సీట్లకే అభ్యర్థుల్ని ప్రకటించాల్సి ఉంది. లోక్సభ అభ్యర్థుల జాబితాను 1-2 రోజుల్లో ప్రకటించేటువంటి అవకాశం ఉన్నది అనేటువంటి చెప్పారు. ఇప్పుడు నేను మొదటిది 34 మందితోటి తెదేపా రెండో జాబితాను ప్రకటించేసింది. తర్వాత జనాదరణ ఉన్నటువంటి వాళ్ళకే ఇచ్చారట. 1,03,00,000 మంది, 1,03,00,000 మంది అభిప్రాయాలు సేకరించి విశ్లేషించి 3-4 రూపాల్లో సర్వేలు నిర్వహించి అభ్యర్థులను ఎంపిక చేశారట. మనందరం కూడా 2019 ఎన్నికలప్పుడు కూడా ఇదే చూసాం. సంతృప్తి, ఆ రోజున ఉన్నటువంటి చంద్రబాబు గారి యొక్క ప్రభుత్వం మీద సంతృప్తి అంటే 90%, 80% దాటిపోయింది. అసలు ఆల్మోస్ట్ ప్రజలందరూ కూడా సంతృప్తికరంగా ఉన్నారు అంటే ఆ సంతృప్తి ఏమైందో మనం చూసాం. తర్వాత ఇవాళ 1,03,00,000 మందిని 1.03 కోట్ల మందిని అభిప్రాయాలు తీసుకున్నాము అని చెప్తే అసలు నిజంగా ఎంత మటుకు నమ్మాల్సు ఇటువంటివి అనేటువంటిది కూడా ఉంటుందో లేదో మనకు తెలియదు. అంటే ఇక్కడ ఏంటంటే చంద్రబాబు గారు కానీ ఆ పచ్చపత్రికల్లో వాళ్ళకి కావాల్సినటువంటి వాళ్ళకి సీట్లు ఇచ్చేందుకు గాను అక్కడి నుంచి ఇక్కడికి రోజు పేపర్లలో ఇస్తూ ఉంటారు. వాళ్ళ పేర్లు వీళ్ళ పేర్లు ఇవన్నీ ఇచ్చేసేసి చివరికి వాళ్ళు ఎవరికి ఇవ్వదలుచుకున్నారో వాళ్ళకే ఇస్తారు. సరే, మూడోది చాలా ఇంపార్టెంట్, సామాజిక సమతూకం. ఎందుకు ఈ మాట నేను అంటున్నానంటే ఈ ఎన్నికల్లో 2009 నుంచి ప్రజారాజ్యం పార్టీ చిరంజీవి గారు వచ్చిన దగ్గర నుంచి ఆయన సామాజిక న్యాయం అని చెప్పిన ఆయన రావటం, ఆ తర్వాత నిజంగా అప్పటికే కాంగ్రెస్ పార్టీ రాజశేఖర రెడ్డి గారు ప్రకటించినటువంటి లిస్టులో అందరికీ కూడా సామాజిక న్యాయం జరిగింది అని చెప్పనని అందరూ కూడా సాటిస్ఫై అవటం. ఎందుకు అవటం అంటున్నానంటే గెలిచారు కాబట్టి. సరే, చిరంజీవి గారిది అయిపోయింది. ఆ తర్వాత 2014 ఎన్నికలు చూసాం. 2014 ఎన్నికలకు వచ్చేసరికల్లా ఇవన్నీ ఏమీ తీసుకురాకుండా ఎంతసేపటికి విభజన, అక్కడ మోడీ ఇక్కడ బాబు గారు అనుకుంటా సరే ప్రశ్నిస్తాను అని చెప్పనుకుంటా వెళ్ళిన వాళ్ళని చూసాం. ఈ రోజున జగన్మోహన్ రెడ్డి గారు ఈ రాష్ట్రంలో అభివృద్ధి అంటే ఏంటి, సంక్షేమం అంటే ఏంటి, మేనిఫెస్టోలో నేనేం పెట్టాను, ఇంతకుముందు ఉన్నటువంటి చంద్రబాబు గారు 2014 నుంచి 19లో మేనిఫెస్టోలో ఏం పెట్టారనేది ఆయన ముఖ్యంగా ప్రశ్నిస్తూ వస్తున్నాడు. ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలకి నా మేనిఫెస్టో వలన, నా ప్రభుత్వం వలన మీకు ఏమైనా ప్రయోజనం చేకూరుంటే నన్ను ఆశీర్వదించండి అని అంటున్నాడు. అన్నిటికంటే ముఖ్యంగా ఆయన మాట్లాడుతున్నది ఏంటంటే ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీలతోటి కాకుండా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి పేద అగ్రవర్ణ వాళ్ళకు కూడా, సమ కులాలకు కూడా నేను న్యాయం చేశాను. నా యొక్క నవరత్నాలలో అందరికీ అమ్మఒడి వచ్చింది, పింఛన్లు అందుతున్నాయి, ఇళ్ల పట్టాలు అందుతున్నాయి అనేటువంటిది ఆయన ఘంటాపదంగా చెప్తానే వస్తున్నారు. ఆల్మోస్ట్ అది నిజమో అనేటువంటిది ప్రజల్లో కూడా ఉంది. అయితే ఇవాళ రోజున చంద్రబాబు నాయుడు గారు సామాజిక సమతూకం చూశాను అని చెప్పనని మన ఈనాడులో రాశారు. నేను ఇవాళ ఫస్ట్ ఆయన ఇచ్చినటువంటి 128 సీట్లకి కాను ఇవాళ కమ్మ 28, రెడ్డి 28, కాపు 8, క్షత్రియ 5, వైశ్య 2, వెలమ 1, ఎస్సీ 25, ఎస్టీ 4, మైనారిటీస్ 3, ఇంకా 16 సీట్లు ఆయన ఇవ్వవలసి ఉన్నది. అంటే మొత్తం 144 సీట్లకి ఆయన పోటీ చేస్తున్నారు. నేను ఇవాళ ఇదే అడుగుతున్నా, ఎక్కడున్నది ఇక్కడ సామాజిక న్యాయం, ఎక్కడున్నది సామాజిక సమతూకం అని చెప్పని ఇప్పుడు రేపొద్దున్న ప్రజలు అడుగుతారు, డెఫినెట్గా అడిగి తీరుతారు. ఇవాళ కాపులకి 8 సీట్లు ఈయన ఇచ్చారు. ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు 25 మంది మంత్రులు ఉంటే దాంట్లో ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీలకి 17 పోగా 4 రెడ్లు 4 కాపులకి ఇస్తే, ఇవాళ చంద్రబాబు నాయుడు గారు ఆయన ఇవ్వవలసినటువంటి 144 కాను 128లో ఇచ్చింది కేవలం కాపులకి 8 మాత్రమే. అంటే ఇంక ఈయన ఎన్ని మినిస్టర్లు ఇస్తాడా, ఏం చేస్తాడా మీరు పక్కన పెట్టేసేయండి. ఇంకా ఆ 8లో ఎంతమంది గెలుస్తారా పక్కన పెట్టేసేయండి. అసలు ఈయన గెలుస్తాడా లేదా తర్వాత ఆలోచిద్దాం. కానీ ఇవాళ ఆయన ఇచ్చినటువంటి పెద్దపీట ఎవరికి వేశారు? కమ్మ సామాజిక వర్గానికి 28, రెడ్డి సామాజిక వర్గానికి 28 ఇచ్చారు. జగన్మోహన్ రెడ్డి గారు కొంతమంది రెడ్ల స్థానంలో కూడా బీసీలకు ఇస్తే నిన్నటి మొన్నటి దాకా చిలువలు పలువలు కమ్మి అసలు సామాజిక న్యాయం ఆయన చేస్తున్న దానికి తూట్లు పొడుస్తా విషం కక్కినటువంటి వాళ్ళు ఇవాటి రోజున బీసీలకి లేదా కాపులకి లేదా మిగతా సామాజిక వర్గాలకి ఎన్ని సీట్లు ఇచ్చారు అంటే మొండి చెయ్యి చూపించారు. 24 బీసీలకి సీట్లు ఇచ్చాము అని చెప్తున్నారే తప్ప 25 ఎస్సీ, 20 ఎస్టీ, 24 ఇవి కనుక నిజంగా అంబేద్కర్ గారి యొక్క దయవల్ల రిజర్వ్ స్థానాలు ఉన్నాయి కానీ లేకపోతే చంద్రబాబు నాయుడు గారు అక్కడ కూడా ఈ ఐవీఆర్ఎస్ పెట్టి అందరినీ విశ్లేషించాను, అక్కడ కూడా వాళ్ళందరికీ లేదని సీట్లు తీసేసినా కూడా మనం ఆశ్చర్యపోయేవాళ్ళం కాదు. అదృష్టం బాగుంది మన బాబాసాహెబ్ అంబేద్కర్ గారి యొక్క ఇది వలన ఈ రిజర్వ్ స్థానాల్లో చంద్రబాబు గారు ఐవీఆర్ఎస్ పెట్టేసి లేకపోతే దానికి చేయలేదు, ఓన్లీ అభ్యర్థుల కోసం చేస్తే చేయొచ్చు. అది కూడా జరిగింది. ఆయన ఎవరో జవహర్ గారు పాపం ఎప్పటి నుంచో మంత్రి, ఆయన్ని పక్కన పెట్టేశారు. ఆమె ఎవరో పీతల సుజాత గారు మాట్లాడుతున్నారు, ఆయన పిఠాపురం ఆయన వర్మ గారు మాట్లాడుతున్నారు. కానీ వీరు మాత్రం ఎక్కడా ఏమీ జరగలేదు, బ్రహ్మాండంగా ఉంది, అసలు ఎక్కడా కూడా ఎటువంటి ఇబ్బందులు లేకుండా ఆయన ఇచ్చేశాడు అని చెప్పని చెప్తున్నారు. నేను ఇవాళ ఒకటే చెప్తా ఉన్నా, ఇవాళ సామాజిక న్యాయం ఈ రాష్ట్రంలో అవసరం. ఇవాళ రోజున బ్రాహ్మణులకి ఇప్పటి వరకు కూడా చంద్రబాబు నాయుడు గారు 2014 నుంచి ఈ రోజు వరకు ఒక్క సీటు కూడా ఇవ్వని మాట వాస్తవం. అంతేకాదు అసలు ఎక్కడా కూడా బ్రాహ్మిన్స్కే కాదు, ఇంకా మిగతా సామాజిక వర్గాలు చాలా ఉన్నాయి, వీళ్ళొక్కళ్ళే కాదు చాలా ఉన్నాయి, వాళ్ళు ఎవరికి కూడా ఇవ్వకపోవటం అనేటువంటిది దురదృష్టకరమైనటువంటి విషయం. ఇంకొకటి మాట ఆయన చాలా చక్కగా చెప్తా ఉన్నారు. గుంటూరు పశ్చిమ నియోజకవర్గం టికెట్ కోసం విపరీతమైన పోటీ నెలకొంది. మాజీ మంత్రి సహా ఒక అగ్రవర్ణానికి చెందిన ముగ్గురు అభ్యర్థులు గట్టిగా ప్రయత్నించగా అక్కడ బీసీ మహిళకు అవకాశం ఇచ్చారు అని చెప్పని చెప్తున్నారు. నేను చెప్తున్నాను, 1983 వరకు, 78 నుంచి 83 వరకు మన రాష్ట్రంలో గాదె వీరాంజనేయ శర్మ గారు అక్కడ ఉన్నారు. ఆ తర్వాత తెలుగుదేశం పార్టీ వచ్చి ఆ సీటును పూర్తిగా బ్రాహ్మణుల నుంచి తీసేసింది. బ్రాహ్మణులకు సెంట్రల్ నుంచి ఆయన పొత్తులో కూడా అట్లీస్ట్ సెంట్రల్ విజయవాడ నుంచి బ్రాహ్మణ్ గెలవటం జరిగింది. కానీ చంద్రబాబు గారు మాత్రం ఎప్పుడూ ఇవ్వలేదు, ఒక్క బ్రాహ్మడికి కూడా ఇవ్వలేదు. అది మనం ఒకసారి ఆలోచించాలి. ఇవాళ గుంటూరు పశ్చిమైన, సెంట్రల్ అయినా, విశాఖపట్నం అయినా కూడా చంద్రబాబు నాయుడు గారు కొన్ని సామాజిక వర్గాలని విస్మరించారు, విస్మరిస్తారు. ఆయనకు వాళ్ళ మీద ఎప్పుడూ కూడా ఏది ఉండదు అనేటువంటిది మనం తెలుసుకోవాలి. తర్వాతన సామాజిక సమతూకం అనేటువంటిది చంద్రబాబు గారి చేతుల్లో జరిగేటువంటిది కాదు అనేటువంటిది కూడా మళ్ళా చెప్తున్నా. ఇవాళ కాపు సామాజిక వర్గం వాళ్ళు కానీ మిగతా సామాజిక వర్గాలు ఆలోచించాల్సింది ఒక్కటే ఒక్కటి, మనందరికీ కూడా రాజ్యాధికారంలో ఒకటో పదో ఇస్తూ సీట్లు ఇస్తున్నా ఇవాళ ప్రభుత్వ మంత్రుల దగ్గర కూడా కాపు సామాజిక వర్గానికి 4 మంత్రి పదవులు ఇచ్చారు అంటే జగన్మోహన్ రెడ్డి గారు ఇది చూసిన తర్వాతనైనా కూడా ఈ రాష్ట్రంలో సామాజిక న్యాయం జరగాలి, మనందరికీ రాజ్యాధికారంలో కొద్దో గొప్ప అవకాశాలు రావాలి అని చెప్పంటే ఎవరిని ఎన్నుకోవాలి అనేటువంటిది మీరు ఒక్కసారి ఆలోచన చేయాల్సినటువంటి అవసరం ఇవాళ ఉంది. రెండో ఒక ఆయన ఇప్పుడు ఇక్కడనే పక్కనే ఇంకొకటి కూడా పెట్టారు, పిఠాపురం నుంచే పోటీ అని చెప్పని ఇందులోనే ఈ పేపర్లోనే పక్కనే ఎవరు మన యొక్క పవన్ కళ్యాణ్ పవర్ స్టార్ గారు, ఆయన చెప్తారు లోక్సభ స్థానంలోనూ పోటీకి ఆలోచిస్తున్నా. ఈయన మాత్రం లోక్సభకు కూడా వెళ్దాము అని ఆలోచిస్తున్నారట. భాజపా పొత్తుతో జగన్ తోక కత్తిరిస్తున్నాం. అసలు నిజంగా ఈ రాష్ట్రంలో ఈ రకమైన ఈర్ష్యాద్వేషాలే తప్ప మేము ఇది చేస్తామని చెప్పట్లా. బీజేపీతోటి అదేదో తెలుగు సినిమాలో ఆయన సినిమా స్టార్ కాబట్టి అదేదో ఒక సినిమాలో బ్రహ్మానందం గారు లేచి నుంచునే అని అరుస్తూ ఉంటాడు ఆ విలన్ మీద. అరుస్తుంటే తర్వాత వాళ్ళు కొట్టడానికి వచ్చేసరికి నేను కాదు వెనకాలని చెప్పని చూపిస్తాడు, ఎవరు మహేష్ బాబు గారు అనుకుంటారు, వెనకాల ఉంటారు. అట్లా ఇదేం మాట అండి, భాజపా పొత్తుతో జగన్ తోక కత్తిరిస్తున్నాం అంటే మీకు చంద్రబాబు గారికి ఏమీ లేదనే కదండి, మీరిద్దరు బ్రహ్మానందాలు అని చెప్పని చెప్తున్నారు కదండి. అంటే బీజేపీ వస్తే జగన్ గారి తోక కత్తిరిస్తామని చెప్పని చెప్పుకుంటున్నారు. ఇటువంటి పార్టీలు ఈ రాష్ట్రంలో నిజంగా చెప్తున్నా అవసరమా అని మీరు ఆలోచించండి. ఇప్పుడు మేము కూడా పోటీ చేస్తున్నాను, నేను ప్రజలకి ఇది చేస్తాను, మా మేనిఫెస్టో ఇది ఉంది, నేను ఆయన చేసిన దానికంటే బాగా చేస్తాను అని చెప్పాల్సినటువంటి చోట బీజేపీ తోటి పొత్తుతో జగన్ తోక కత్తిరిస్తున్నాము అంటే ఇంకా అసలు పవన్ కళ్యాణ్ గారిని ఏమనాలి అనేటువంటి మీరే ఆలోచించుకోండి. మీ విజ్ఞతకి వదిలేసేస్తున్నా. ఇన్నాళ్ళు ఏమీ అడగలేదు, ఇప్పుడు అడుగుతున్నా, రాష్ట్రం కోసం ఈ పొత్తును గెలిపించండి. ఇంతకుముందు 2014లో కూడా మీరు ఇదే చెప్పారు కదండి, రాష్ట్రం కోసం కావాలి, నన్ను ప్రశ్నించండి, ఆయన ఇచ్చినటువంటి మేనిఫెస్టో గురించి నన్ను ప్రశ్నించండి అని చెప్పని మీరే చెప్పారు కదండి. మరి తర్వాత 2019లో మీరు 2016కే బయటకు వచ్చేసినట్టున్నారు, బయటకు వచ్చారు కదండి. అక్కడ జరుగుతున్నంత అవినీతి ఇంకెక్కడా జరగట్లేదన్నారు కదండి. అంతకంటే అమరావతి గురించి మీరే చెప్పారు కదండి, అది ఒక వర్గం వారిది అని చెప్పనని. ఆ తర్వాత మీరే చెప్పారు కదండి, లోకేష్ ఎన్ని కోట్ల రూపాయలు అవినీతి చేస్తున్నాడని చెప్పారు కదండి. మీ అమ్మగారిని అందరినీ తిట్టారు, లోకేష్ నిన్ను ఎట్టి పరిస్థితుల్లో వదలనని కూడా మీరే అన్నారు కదండి. మరి ఇంకా ఏంటండి ఇప్పుడు రాష్ట్రం ఎందుకండి మీకు అసలు మీ సంగతి ఏంటో తేల్చుకోకుండా రాష్ట్ర కోసం ఈ పొత్తు అంటే రాష్ట్రం కోసం ఈ పొత్తు అవసరం లేదండి. ఈ రాష్ట్రం కోసం పొత్తు మీ ఇద్దరిది అవసరం లేదు. ఈ రాష్ట్రం కోసం అభివృద్ధి కోసం అయ్యేటట్టయితే ఏ రాజకీయ పార్టీనైనా ఆలోచిస్తాం. కానీ మీరు ఏదో ఇద్దరు పొత్తు పెట్టుకోక మొదటిసారి కాదు కదా, రెండోసారి అండి. కాబట్టి అప్పులు చేయం, సంపద సృష్టించి ప్రజలకు పంచుతాం. ఇదేదో 2014లో చేయకపోయినారండి, మరి చేశారు కదా. 2 లక్షల కోట్ల రూపాయల అప్పులు కూడా అయినాయండి. అప్పుడు 2,000 కోట్ల రూపాయలు ఎక్స్చేంజ్లో బాండ్ల రూపంలో అమ్ముకున్నామండి అమరావతి భూముల్ని తాకట్టు పెట్టి, సబ్జెక్టు కరెక్షన్. కాబట్టి చంద్రబాబు నాయుడు గారి సమయంలో మీరు ఎంత సంపద సృష్టించారు అనేటువంటి ప్రజలందరికీ తెలుసండి. దాన్ని బాగా చూసిన తర్వాతనే మిమ్మల్ని కూడా 2019లో రెండు చోట్ల కూడా ఓడించారు. ఎంత సంపద సృష్టించారు అనేటువంటిది ప్రజలకు అనుమానం వచ్చింది. తర్వాత పొత్తు ధర్మం విస్మరిస్తే క్రమశిక్షణ చర్యలు తీసుకుంటాను. ఏం క్రమశిక్షణ చర్యలు తీసుకుంటారండి? మీ మీద పిఠాపురంలో ఆ వర్మగారు ఆయన తెలుగుదేశం పార్టీ అని అంత గొడవ చేస్తుంటే చంద్రబాబు గారు ఇప్పటివరకు 24 గంటలైనా కూడా ఆయన మీద క్రమశిక్షణ చర్యలు తీసుకోలేదు. కానీ మీరు మాత్రం క్రమశిక్షణ చర్యలు తీసేసుకుంటారట. ఎవ్వరు కూడా మీకు ఎదురు పలకద్దుట. ఎందుకంటే మీరు ఏం చేసినా షణ్ముఖ వ్యూహాలు లేకపోతే ఇవి ఉంటాయట. ఇవాళ ఈ రాష్ట్రంలో పవన్ కళ్యాణ్ గారికి మనం చెప్పదలుచుకుంది ఒకటే ఒకటి, మీ వలన ఈ రాష్ట్రంలో తృతీయ ప్రత్యామ్నాయం నాశనం అయిపోయింది. మీరు కొంతమందిని నమ్మించారు, మోసం చేశారు. ఎందుకని చెప్పానంటే ప్రజారాజ్యం పెట్టి 6 నెలల్లోనే 18 సీట్లు సంపాదించి 75 లక్షల ఓట్లు సంపాదిస్తే మీరు 10 సంవత్సరాల నుంచి ఆల్మోస్ట్ చంద్రబాబును మోయటం తప్ప ఇప్పటివరకు మీరు సాధించింది లేదు. మీరే ఇంకొక మాట కూడా చెప్పారు, త్యాగాలు చేశాం, బీజేపీ పొత్తులోకి తీసుకువచ్చి జగన్ తోక కత్తిరిస్తున్నాం, నా బాధ్యత నిర్వహించా అని అంటున్నారు. ఇక్కడి వరకు తీసుకురావడానికి ఎంతో నలిగాం, కష్టపడ్డాం అని పొత్తు గురించి కూడా మీరు మాట్లాడుతున్నారు. ఎవరు అడిగారండి మిమ్మల్ని నలిగిపోమ్మని, త్యాగాలు చేయమని, లేకపోయేటైనా దాన్ని ఏమంటారు కష్టపడమని మిమ్మల్ని ఎవరు అడిగారు? మీరు ఈ కష్టమో ఈ నలిగిపోవటమో లేకపోయేటట్టయితే ఈ త్యాగాలో కనుక మీ పార్టీని నిలబెట్టుకోవడానికి కనుక చేసినట్లుంటే వాళ్ళ జన సైనికులందరికీ సీట్లు వచ్చేవి. 175 సీట్లకు కానీ మీరు గట్టిగా అడుగుంటే దరిదాపుగా ఒక 40 సీట్లు వచ్చేది. అది కూడా చెప్తున్నారు, మీరే చెప్పారు. ఏమంటే గట్టిగా అడుగుంటే నాకు కొన్ని సీట్లు వచ్చేవి, కానీ అది కాదు నాకు ముఖ్యం, జగన్ గారిని ఓడించాలి అని చెప్పని అంటున్నారు. అంటే మీరు ఎవరినో సీఎంలను చేయటానికి ఇంకెవరి కోసమో మీరు పల్లకే మోస్తూ ఉంటే మీరు ఆలోచించండి, ఈ రాష్ట్ర ప్రజలు మిమ్మల్ని ఆదరించాల్సినటువంటి అవసరం ఉన్నదా అని చెప్పనని ప్రజలు అనుకుంటునేటువంటి అవకాశం ఉంది. కాబట్టి ఇవాళ ఈ పొత్తులో ముగ్గురు వస్తున్నటువంటిది ఒకరికొకరు వాళ్ళ యొక్క పర్సనల్ స్వప్రయోజనాల కోసమే మాత్రమే తప్ప ఈ రాష్ట్ర హితం కోసం కాదు. జగన్మోహన్ రెడ్డి గారు అనేటువంటి ఒక్కతను తన నిజాయితీగా నేను ఒక్కడనే నిలబడ్డాను, నేను చేసే ఎజెండా నాది, ఈ ఎజెండా జెండా నాది, ఈ యొక్క దీంట్లో నేను చేసేటువంటిది మీకు నచ్చితే నాకు ఓట్లేయండి అనేటువంటిది మాట్లాడుతున్నప్పుడు ప్రజలు డెఫినెట్గా ఆలోచించండి. ఎందుకంటే కేంద్ర ప్రభుత్వంలో ఎవరున్నప్పటికీ ఈ జగన్మోహన్ రెడ్డి గారికి ఇబ్బంది లేదు. చంద్రబాబు నాయుడు గారు నేను అక్కడ కేంద్ర ప్రభుత్వంతో అవసరం ఉంటుంది, ప్రాజెక్టులు కావాలన్నా లేకపోతే ఉన్న గ్రాంట్లు కావాలన్నా కేంద్రంతో మనకి సామరస్యంగా ఉంటుందని జయరాను అంటే 2014లో కూడా అదే పని చేశాడు. తర్వాత బయటకు వచ్చి వాళ్ళని తిట్టాడు, 2019లో ఎన్నికల్లో ఓడిపోయాడు, మళ్ళీ ఇప్పుడు కేంద్రం కావాలంటున్నాడు. కానీ వాళ్ళు ఈ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి ఎక్కడా కూడా కేంద్రంతో ఇబ్బందులు రాలేదు, రావు. బీజేపీతో ఏలియన్స్ ఉండదు. కానీ చంద్రబాబు గారు నిన్నటిదాకా జగన్మోహన్ రెడ్డి గారు బీజేపీతో ఉన్నాడని, బీజేపీతో ఉన్నాడని చివరికి ఆయన బీజేపీతో వెళ్ళిపోయాడు. అందుకని ఇప్పటికైనా మనందరం ఆలోచించాల్సింది ఈ రాష్ట్ర సంక్షేమం, అభివృద్ధి కోసం. కేంద్ర ప్రభుత్వంలో ఎవరున్నప్పటికీ కూడా ఈ రాష్ట్రాన్ని ముందుకు నడిపించగలిగినటువంటి సామర్థ్యం ఉన్నటువంటి వ్యక్తిని జగన్మోహన్ రెడ్డి గారు 175 సీట్లను పోటీ చేయటాన్ని మనం హర్షిస్తే ఇంకా చాలామంది యువకులకి నెక్స్ట్ టైం 3-4 పార్టీలు కనుక పోటీ చేస్తే ఎంతోమందికి సీట్లు వస్తాయి, ఎంతోమంది నాయకులు, యువ నాయకులు అనండి, లేకపోతే నాయకులకు వస్తారు. అది మనం ఆలోచించాల్సిందని కూడా నేను చెప్తున్నా. ఎందుకంటే 225 సీట్లు రేపు 2029 ఎన్నికలకు వస్తాయి. అప్పటికి మనం నాయకులు తయారు చేసుకోవాల్సినటువంటి బాధ్యత కూడా ఉంది. కాబట్టి తప్పనిసరిగా ఈ పొత్తులతోటి వచ్చేటువంటి 3 పార్టీలు నమ్మద్దు అని ప్రజలు అనుకుంటున్నదే మీ ముందుకు నేను ఇంకొకసారి తీసుకొచ్చాను అంతే.